లూకా సువార్త ఆరవ అధ్యాయము పదో వాక్యాన్ని మనం చూద్దాం. చూడండి, వారందరినీ చుట్టూ కలయజూచి నీ చెయ్యి చాపమని వానితో చెప్పెను. వాడు అలాగూ చేయగానే వాని చెయ్యి బాగుపడెను. ఈ వాక్యాన్ని బట్టి మనము ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని మరి వాక్యంలో ముందుకు సాగుదాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభించండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా, ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమములు మెండుగా కలగ చేయండి. మీ కృపతో నింపండి, మీ బలముతో నింపండి, మీ దీవెన ఆశీర్వాదములు మెండుగా కలగ చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరలా అదే వాక్యాన్ని లూకా సువార్త ఆరవ అధ్యాయము పదో వాక్యం, వారందరినీ చుట్టూ కలయజూచి నీ చెయ్యి చాపమని వానితో చెప్పెను. వాడు అలాగు చేయగానే వాని చెయ్యి బాగుపడెను. ఈ సందర్భం యేసుక్రీస్తు వారి శరీరధారిగా ఉన్నప్పుడు జరిగిన సందర్భం ఇది. నిజానికి ఆయన అనేక ప్రాంతాలకు వెళ్ళి ఆయన అనేక ప్రాంతాల్లో దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉండి అనేక మందిని బాగు చేస్తూ ఉండేవారు. రోగాలతో వచ్చిన వారిని, ఇబ్బందుల్లో ఉన్నవారిని, వారందరినీ కూడా బాగు చేస్తూ ఉండేవారు యేసుక్రీస్తు వారు. మరి ఈ క్రమములో ఒకరోజు ఒక ప్రాంతానికి వెళ్ళి ఆలయంలో వాక్యాన్ని బోధించాడు యేసు ప్రభు. ఆ వాక్యం చెప్పడం అయిపోయిన తర్వాత అదే ఆలయంలో ఒక ఓచ చేయగలవాడు ఉన్నాడు. ఆ రోజుల్లో ఓచ చెయ్యి అని అంటూ ఉండేవారు. ఈ రోజుల్లో అయితే పోలియో వచ్చిన కాలు, పోలియో వచ్చిన చెయ్యి అని అంటూ ఉన్నాం మనం. అయితే ఇలాగ పోలియో వచ్చిన చేయగలవాడు మరి ఆలయంలో ఉంటే యేసుక్రీస్తు వారు ఆ వ్యక్తిని ఆలయపు ఆ మనుషులందరిలో మధ్యలోనికి వచ్చి నిలబడని చెప్పారు. ఈలోగా ఆ మనుషుల్లో ఇంకా కొంతమంది ఉన్నారు. ఆ కొంతమంది ఎవరునంటే మరి పరిసయ్యులు, సద్దుకాయలు, అలాగనే శాస్త్రులు. మరి వీరంతా కూడా యేసు ప్రభువారిని నమ్మరు. యేసు ప్రభువారిని దేవుని కుమారుడు అని నమ్మకుండా, యేసుక్రీస్తు మెస్సయ్య అని నమ్మకుండా ముందుకు సాగుతున్న ప్రజలు వాళ్ళంతా.
ఒక్క మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు వారికి విరోధంగా ఉన్న మనుషులు కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళంతా కూడా యేసు ప్రభు ఈ కార్యాన్ని చేస్తాడా, ఈ కార్యాన్ని చేస్తే నిజంగా ఆ వ్యక్తిని బాగు చేస్తే, ఈరోజు ఆదివారం కదా, ఆదివారం బాగు చేయకూడదు కదా, ఆదివారం నాడు బాగు చేశాడు అని అంటే యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు కాదు అని మనం తేల్చి ఇక్కడ ప్రజలందరికీ చెప్పేయచ్చు అని చూస్తూ ఉన్నారు. అని అంటే ఆదివారం పూట మరి బరువులేమి ఎత్తకూడదు, ఏ పని చేయకూడదు అనేది ధర్మశాస్త్ర ప్రకారంగా వారంతా పాటిస్తున్న వారే ఉన్నారు. కాబట్టి మరి ఈ ఆదివారం పూట ఈయన కార్యం ఎలా చేస్తారట, ఒక పని ఎలా చేస్తారట అని లెక్క. అయితే యేసుక్రీస్తు వారు అన్నారు కదా, మీరు ఆలయానికి వస్తూ ఉన్నప్పుడు ఏదైనా ఒక గాడిద కానీ ఎద్దు కానీ ఒక గుంటలో పడిపోయింది అనుకోండి, దాన్ని కాపాడొస్తారా కాపాడకుండా వస్తారా అని అడిగాడు. కాపాడే వస్తామండి అని జవాబిచ్చారు. మరి ఆ ఎద్దు కన్నా లేదా ఆ గాడిద కన్నా మనుష్యుడు శ్రేష్ఠుడే కదా. వాక్యం బోధించిన నేను ఈ వ్యక్తిని ఎందుకు బాగు చేయకూడదు ప్రార్థన చేసి? దేవునికి ఇష్టమైన కార్యమే కదా ఒక వ్యక్తి బాగుపడుట, మరి ఎందుకని మీరు ఎలాగున ఆలోచన చేస్తూ ఉన్నారు అని యేసు ప్రభువారు జవాబిచ్చి ఆ వ్యక్తిని ఎవరి దగ్గరికి పిలిచి ప్రార్థన చేశారు. వెంటనే ఆ ప్రార్థనకు జవాబు వచ్చింది. ఆ పోలియో చెయ్యి అంటే ఆ ఓచ చెయ్యి ఎవరి స్వస్థత కలిగింది. యథావిధిగా ఒక చెయ్యి ఎలాగుందో రెండవ చెయ్యి కూడా యథావిధిగా అలాగే అయిపోయింది. ఆ ఓచ చెయ్యి మనందరికీ ఉన్న చేతులు ఎలాగైతే ఉన్నాయో అలాగనే అయిపోయింది, బాగా వచ్చేసింది, బాగుపడిపోయాడు ఆ వ్యక్తి. అయితే ఇక్కడ మనము చూడవలసింది ఏంటి అంటే, ఈ వ్యక్తి ఎందుకు బాగుపడ్డాడు, బాగుపడడానికి గల కారణం ఏంటి, ఈ వ్యక్తి ఎందుకు బాగుపడాలి? ఒక్కసారి మనం మాట్లాడుకుంటే ఈరోజు మనకి ఒక మంచి ఉపదేశము, ఒక మంచి వర్తమానము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఇచ్చాడు అని మనం గ్రహించగలుగుతాం. నిజానికి ఈ వ్యక్తి బాగుపడ్డాడు అని అంటే ఎందుకు బాగుపడ్డాడట? ఆలయానికి వచ్చాడు కాబట్టి. నేను అంటాను, ఈ వ్యక్తి ఆలయానికి ఎందుకు రావాలి? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు కదా. ఇప్పుడు రోగంతో ఉన్నవాడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాడు, లేదా ఒక అధికారి దగ్గరికి వెళ్తాడు. అయ్యా కాస్త రికమెండేషన్ చేయండి అని ఒక అధికారి దగ్గరికి వెళ్తాడు. లేదా ఎవరైనా తెలుసుంటే అది తెలుసున్న వారి దగ్గరికి వెళ్తాడు. పెద్దల దగ్గరికి కానీ, అధికారుల దగ్గరికి కానీ, డాక్టర్ గారి దగ్గరికి కానీ, ఏదో తెలుసున్న వారి దగ్గరికి కానీ ఎక్కడికి వెళ్లకుండా ఆలయానికి వచ్చాడు నేరుగా.
ఆలయానికి వచ్చాడు కాబట్టి దేవుని మీదే ఆధారపడ్డాడు. డాక్టర్లు కాదు, అధికారులు కాదు, మనుషులు కాదు, నన్ను బాగు చేసేవాడు దేవుడే అని దేవుణ్ణి ఏమండి నమ్మి దేవుని మీదే ఆధారపడి ఆలయానికి వచ్చాడు. అందుకే తన హృదయాన్ని గ్రహించిన యేసుక్రీస్తు వారు ఆ ఆలయంలో ఆ వ్యక్తిని బాగు చేశారు. అదే ఆలయంలో ఇంకా అనేక మంది ఉన్నారు. అదే ఆలయంలో ఇంకా అనేక మంది రోగులు కూడా ఉండే ఉంటారు. కానీ పిలిచింది ఈ వ్యక్తిని, బాగు చేసింది ఈ వ్యక్తిని. కారణం ఏమిటంటే ఏమండి, దేవుని మీద ఆనుకున్నాడు కాబట్టి. దేవుణ్ణి నమ్మిన ఏ వ్యక్తిని కూడా దేవుడు వదిలేయడు. దేవుని మీద ఆనుకున్న ఏ వ్యక్తిని దేవుడు వదిలేయడు. దేవుని మీద ఆధారపడిన ఏ వ్యక్తిని దేవుడు వదిలేయడు. మన దేవుడు వదిలేసే దేవుడు కాదు నమ్మితే. ఆయన నమ్మితే మనల్ని నెట్టేసే దేవుడు కాదు ఆయన. మనకు కావలసిన ప్రతి ఈవి దేవుడు మనకు కలగజేస్తాడు. పరిపూర్ణమైన స్వస్థత కలగజేసి ఆయన ఆత్మతో నడిపిస్తాడు. కాకపోతే మనందరికీ నమ్మిక అనేది ఉండాలి. మనమందరము దేవుని మీద ఆధారపడ్డవారై ఉండాలి. ఇక్కడ మనం చూసినట్లయితే మనుష్యుల మీద ఆధారపడకూడదు అనే మాట మనం చూస్తాం. ఎక్కడ చూస్తాం ఆ మాట? కీర్తన గ్రంథములో నూట పద్దెనిమిది ఎనిమిది, మనుష్యులను నమ్ముట నమ్ముకొను కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అంటే మనుష్యులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించాలి. ఇలాగే ఇంకా మనం చూస్తే ఆ రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనే మాట కూడా మనం చూస్తాం క్రింద భాగానికి వచ్చేసరికి. అయితే ఈ కీర్తన గ్రంథంలో నూట పద్దెనిమిది ఎనిమిదిలో మనకు కనిపిస్తూ ఉంది, మనుషుల్ని ఏమంటే నమ్మే కన్నా యెహోవాను ఆశ్రయించుట మేలు అని ఉంది. ఎవరు నమ్మాలి? దేవుణ్ణి నమ్మాలి. కానీ ఎవరు నమ్ముతూ ఉన్నారట? మనుషులు నమ్ముతూ ఉన్నారు. ఎవరినట? మనుషుల్ని. బాధ రాగానే పరిగెట్టుకు వెళ్ళిపోయేది ఎవరి దగ్గరికి? అధికారుల దగ్గరికి. రోగం రాగానే పరిగెట్టుకు వెళ్ళిపోయేది ఎవరి దగ్గరికి? డాక్టర్ల దగ్గరికి. అంటే ఎలాగున ఏదైనా సమస్య రాగానే, ఏదైనా అనారోగ్యం రాగానే పరిగెట్టుకుని వెళ్ళేది ఎవరి దగ్గరికి? మనుషుల దగ్గరికి. అంటే డాక్టర్ల దగ్గరికి వెళ్ళకండి అని చెప్తున్నానా? కాదే. అధికారుల దగ్గరికి వెళ్ళకండి అని చెప్తున్నానా? కాదే. మొదట దేవుని యొద్దకు రండి, ప్రార్థన చేసుకుని అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, అధికారుల దగ్గరికి వెళ్ళండి. ప్రధానమైన స్థానము దేవునికి ఇచ్చిన తర్వాత ఏదైనా ఎవరి దగ్గరికైనా వెళ్ళండి, మీరు దాన్ని సాధిస్తారు, దాన్ని పొందుకుంటారు. అంతేగాని దేవుణ్ణి మర్చిపోయి దేవుణ్ణి కాదని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అక్కడ సాధించేదేమీ లేదు. ఆయన కరెక్ట్గా చేయాలంటే దేవుడు తోడుగా ఉండాలి.
అందుకనే డాక్టర్లు కూడా ఏమంటారట, మేము చేస్తాం కాకపోతే దేవుని దయ అని అంటారు. కారణం ఏంటి? డాక్టర్లు కూడా దేవుని మీద ఆధారపడతా ఉన్నారు కాబట్టి. అంటే మనుషుల్ని కాదు నమ్మేది, మొదటిగా దేవుణ్ణి నమ్మాలి. మనుషుల మీద కాదు కాదు ఆధారపడేది, దేవుని మీద ఆధారపడాలి. ఇలాగున ఆధారపడే వారిగా మనం ఉంటే మన జీవితాలన్నీ కూడా బాగుంటాయి. ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది ఏమంటానంటే, రాజులను నమ్మకూడదు, దేవుణ్ణి ఆశ్రయించాలి. నూట పద్దెనిమిది కీర్తన తొమ్మిదవ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. ఎవరు నమ్మకూడదట? రాజులను నమ్మకూడదు. రాజులు నమ్మే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మేలు అంటే అధికారులను నమ్మటం కాదు కానీ దేవుణ్ణి నమ్మాలి. అధికారుల మీద ఆధారపడటం కాదు కానీ దేవుని మీద ఆధారపడాలి. అప్పుడు మన జీవితాలు బాగుంటాయి. ఒక ప్రాంతంలో భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. భర్త వేరే దేశం వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత రూపాయలు సంపాదించి ప్రతి నెల కూడా డబ్బులు పంపిస్తూ ఉంటే ఈ భార్య చక్కగా బంగారం కొనటం, వెండి కొనటం, లేకపోతే ఎలాగున ఏవేవో కొనటం, అలాగున ఒక ఇల్లు కూడా మంచి రెండు స్టేర్లు వేసింది. ఎక్కడో వేరే దేశంలో ఉన్న ఆ భర్త డబ్బులు పంపిస్తూ ఉంటే ఇవన్నీ సంపాదించింది. ఒక రోజున ఎవరో ఫోన్ చేశారు, ఒరే నువ్వు వేరే దేశంలో ఉన్నావు, డబ్బులు పంపిస్తూ ఉన్నావు, బాగానే సంపాదించుకున్నారు మీరు ఇద్దరును, బాగుంది, కానీ ఇక్కడ నీ భార్య చేసే పనులు ఏమీ నచ్చట్లేదు, నీ భార్య పలానా వ్యక్తితో తిరుగుతుందిరా అబ్బాయి, నువ్వు అక్కడ కూర్చుంటే కుదరదు, నీ కాపురం చక్కబడాలంటే, నీ కాపురం నిలబెట్టుకోవాలంటే నువ్వు అర్జెంటుగా ఇక్కడికి రారా అబ్బాయి అని ఫోన్ చేశారు. వచ్చేసాడు ఇక్కడికి. భార్యతో మాట్లాడుతున్నాడు, ఇది నిజమేనా, పలానా వ్యక్తితో తిరుగుతున్నావంట అని అన్నాడు. మరి ఏం చేస్తావు, మీరు అక్కడికి వెళ్ళిపోయారు కదా, నాకు తోడు ఉండాలి కదా, అందుకే నేను తప్పు చేస్తున్నాను ఆ వ్యక్తితో అని చెప్పింది. పాపం ఇతడు చాలా మంచి వ్యక్తి. ఇతడు అన్నాడు కదా, సర్లే ఇప్పుడు దాకా అయిందేదో అయిపోయింది, అతను వదిలే, అతని దగ్గరికి వెళ్ళకు, నేను ఇంకా వేరే దేశం వెళ్ళను, ఎక్కడే ఉంటాను అని చెప్పాడు. కుదరదండి అలాగా, నేను అతనికి మాట ఇచ్చేసాను, అతనితోటే ఉంటాను నేను అని చెప్పాను. అలాగైతే నా ఇల్లు, నా బంగారం, నా డబ్బు నాకు ఇచ్చే అని అడిగాడు. అది కుదరదు, ఇల్లు నా పేరున ఉంది, డబ్బు నా అకౌంట్లో ఉంది, బంగారం కూడా నా దగ్గరే ఉంది, ఏది ఇవ్వను నేను, ఎక్కడి నుండి సంపాదించుకుని మీరు దాచుకోండి అని అంది. భార్యను నమ్మి ఏమండి భర్త డబ్బంతా పంపిస్తే ఈ భార్య ఏం చేసింది? భర్తను మోసం చేసింది.
ఇలాగున ఈ బోటు వారు చాలామంది కనిపిస్తారు. భార్యను భర్త మోసం చేయటం, భర్తను భార్య మోసం చేయటం, లేకపోతే తండ్రిని కొడుకు మోసం చేయటం, కొడుకుని తండ్రి మోసం చేయటం, లేదా కూతుర్ని తల్లి మోసం చేయటం, తల్లి కూతుర్ని మోసం చేయటం. ఈ బోటి వారు మనకు చాలామంది లోకంలో కనిపిస్తూ ఉంటారు. నేను అంటాను, మోసం చేయటం అనేది ఏమండి మనిషి సహజం. ఇక మనిషి ఆత్మీయంగా మార్చబడి దేవుని ఆత్మను కలుగున్న వ్యక్తి అయితే మోసం చేయకుండా ఉంటాడు. కానీ లేదంటే ప్రతి వ్యక్తి కూడా మోసగాడే, మోసం చేస్తాడు. అందుకే మనుషులను నమ్మొద్దు అని బైబిల్ బోధిస్తూ ఉంది. రాజులను నమ్మొద్దు అని బైబిల్ బోధిస్తూ ఉంది. అధికారులను బో నమ్మొద్దు అని బైబిల్ బోధిస్తూ ఉంది. డాక్టర్లను నమ్మొద్దు అని బైబిల్ బోధిస్తూ ఉంది. డాక్టర్లు చూడండి, ఈ రోజుల్లో ఏమైపోయారట. నిజానికి డాక్టర్లో కూడా మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. చెడ్డవారు డాక్టర్లు చాలామంది ఏం చేస్తున్నారు ఈరోజు? ఒక పేషెంట్ అక్కడికి వెళ్ళగానే, తీసుకెళ్ళగానే ఏమండి, ఆ పేషెంట్ బాగున్నప్పటికీ బాగోలేదని చెప్పి ఇలాగున అలాగున డబ్బులు గుంజే డాక్టర్లు చాలామంది ఉన్నారు. ఆపరేషన్ పడకపోయినప్పటికీ ఏదో అలాగున కోసి ఆపరేషన్ చేసినట్లుగా దాన్ని అలాగున ఏమండి అంతంత మాత్రాన్ని అలా చేసేసి లక్షల లక్షలు తీసుకున్న డాక్టర్లు కూడా ఉన్నారు. అందుకే ఈ రోజులను బట్టి మనము డాక్టర్లు కూడా నమ్మకూడదు. ఎవరు నమ్మాలండి? దేవుణ్ణి నమ్మాలి. దేవుని నమ్మితే దేవుడు మోసం చేయడు. మోసగాడు కాదాయన. మోసం చేయడానికి ఆయన నరుడు కాడు, దేవుడు ఆయన. దేవుడు కాబట్టే ఆయన మోసం చేయకుండా నీకు కావలసిన ప్రతి ఈవి కలగజేస్తూ ఉన్నాడు. నీకు నాకు కావలసిన ప్రతి దీవెన కలగజేస్తూ ఉన్నాడు. మనకు ఆయన ఇస్తా ఉన్నాడే కానీ మనల్ని ఏమాత్రమును మోసం చేయట్లేదు. ఎప్పుడూ చేయలేదు, ఇప్పుడు చేయట్లేదు, ఎప్పుడు దేవుడు మోసం చేయడు. ఎందుకంటే ఆయన దేవుడు. దేవుడు కనుక ఆయన ఎవరిని మోసం చేయడు. ఈ మాటను బట్టి మనం ఆలోచన చేస్తే మనం ఏం చేయాలట? మనుష్యులను నమ్మకూడదు. అది డాక్టర్ అయినా, అధికారి అయినా, అది ఎవరైనప్పటికీ కూడా నమ్మకూడదు. ఆఖరికి మనల్ని మనం కూడా నమ్మకూడదు. మనం కూడా మనిషే కదా మరి. అందుకే సామెతల గ్రంథంలో మూడవ అధ్యాయము ఐదవ వాక్యంలో ఉంటుంది కదా, నీ సొంత బుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. సొంత బుద్ధి, స్వబుద్ధి ఇక్కడ ఏమనుంది? నీ స్వబుద్ధి అని రాయబడి ఉంది. అంటే సొంత బుద్ధి, అంటే మన మీద మనం ఆధారపడకూడదట, దేవుని మీద ఆధారపడాలి. పక్కవారి మీద ఆధారపడకూడదు, డాక్టర్ల మీద ఆధారపడకూడదు, అధికారుల మీద ఆధారపడకూడదు, మనిషి అన్న ఏ వ్యక్తి మీద కూడా ఆధారపడకూడదు. ఆఖరికి మనం కూడా మనిషి కాబట్టి మన మీద మనం కూడా ఆధారపడకూడదు. ఎందుకంటే చేస్తాను అని అనుకుంటాం, ఆ సమయానికి చేయడం మానేస్తాం. అంటే మనం కూడా నిలబడని స్థితి మనకు కనిపిస్తూ ఉంది. అందుకే యెహోవా ఏ వ్యక్తిని మోసం చేయలేదు, ఏ వ్యక్తిని మోసం చేయడు. ఆయన్నే నమ్మాలందుకు ఆయన్నే నమ్మి ఆయన మీదే ఆధారపడి ఉండాలి. అప్పుడు మన జీవితాలు బాగుపడతాయి, మన జీవితానికి వెలుగు కలుగుద్ది, మన జీవితానికి ఆయన అభిషేకం కలుగుద్ది, మన జీవితానికి ఆయన ఆత్మ కలుగుతాడు, మన జీవితానికి ఒక ఉన్నతమైన స్థాయి కలుగుద్ది. ఆ స్థాయిలోనికి దేవుడే నడిపిస్తాడు. కారణం ఏంటట? ఆయన మీద ఆధారపడ్డాం కనుక, ఏ మనిషి మీద ఆధార ఆధారపడలేదు కనుక. కాబట్టి మనమంతా కూడా చేయవలసింది ఏంటట? యెహోవా మీద ఆధారపడాలి. అలాగున ఆధారపడితే మన జీవితాలన్నీ కూడా బాగుంటాయి. అడవి ప్రాంతంలో ఒక సేవకుడు వాక్యం చెప్పడానికి వెళ్ళాడు. అలాగని వాక్యం చెప్పి వచ్చేస్తా ఉన్నాడు బండి మీద. సరిగ్గా అడవి ప్రాంతంలో ఎవరి బండి ఆగిపోయింది. అయితే ఏం చేయాలో తెలియట్లేదు. పెట్రోల్ అయిపోయింది. పెట్రోలు ఏవండి అక్కడ దొరకదు, అడవి ప్రాంతం అది. ఇక ఏం చేయాలో తెలియక అలాగే కొంతసేపు ఆలోచిస్తూ ఉన్నాడు. ఒక తలాంపు వచ్చింది మనసులో. ఆ తలాంపు ఏంటనంటే, వాటర్ బాటిల్ ఉంది కదా, అది పోసేసి కొట్టు అన్న తలాంపు వచ్చింది. ఏంటంటే వాటర్ పోస్తే బండి ఎలా సెల్ఫ్ అవుద్ది అని ఆలోచించలేదు. సర్లే తలాంపు వచ్చింది, ఇది దేవుడి తలాంపు ఇది అనేసి వాటర్ బాటిల్ తీసి ఆ పెట్రోల్ ట్యాంక్లో పోసేసాడు. పోసేసి సెల్ఫ్ కొట్టాడు, అయిపోయింది. ఇక బండి వేసుకొచ్చేసాడు. బంక్ అంత దూరం ఉందనగా ఆగిపోయింది, మరలా ఆగిపోయింది. తొలించుకుని వెళ్ళాడు. అలాగన సరిగ్గా బంకు దగ్గరికి దొల్లించుకుని దొలించుకుని వెళ్ళాడు. దొలించుకుని వెళ్ళి ఆ బంకు దగ్గర మరి పెట్రోల్ కొట్టించుకున్నాడు. పెట్రోల్ కొట్టించుకుని ఆ తర్వాత వెళ్ళిపోయాడు. అయితే ఈ వ్యక్తి దేవుని మీద ఆనుకున్నాడు కాబట్టి దేవుని పనిచేసి వచ్చాడు, దేవుడి మీదే నమ్మికుంచాడు, దేవుడు ఖచ్చితంగా నన్ను తీసుకెళ్తాడు అన్న విశ్వాసం ఉంది. అయితే పెట్రోల్కి బదులుగా వాటర్ వేయగానే అయిపోయింది బండి.
సెల్ఫ్ అయింది. కానీ బంకు చూడగానే ఆగిపోయింది. అంటే అక్కడ మట్టుకు దేవుడు సహాయం చేశాడు. ఇక అక్కడి నుండి దేవుడు మరలా ఏమంటే బంకు ఉన్న తర్వాత కూడా సహాయం చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఎంత మట్టుకు సహాయం చేయాలో దేవుడు అంత మట్టుకు చేశాడు అక్కడ. ఎందుకని? దేవుడి మీద ఆధారపడ్డాడు కాబట్టి, దేవుణ్ణే నమ్మాడు కాబట్టి. ఆ సేవకుడు తన జీవితంలో ఏమంటే జరిగిన అనుభవాన్ని అనేక మందికి పంచుతూ ఉంటే నేను కూడా విన్నాను ఈ మాట. ఈరోజు మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా గ్రహించిన వారై ఉండి మనం ఎలా ఉండాలి, ఎవరిని నమ్మాలి, ఎవరి మీద ఆనుకోవాలి, ఎవరి మీద ఆధారపడాలి అనేది మీరు తెలుసుకుని అలాగ నడిస్తే మీ జీవితాలు మార్చబడతాయి. దేవుని మీద ఆధారపడిన ఏ వ్యక్తి కూడా పాడైపోలేదు. దేవుణ్ణి నమ్మిన ఏ వ్యక్తి పాడైపోలేదు. జయించారు, విజయాన్ని పొందుకున్నారు, ఒక ఉన్నతమైన స్థాయికి ప్రతి ఒక్కరూ చేరుకున్నారు. కారణం ఏంటట? వారు దేవుని మీద ఆధారపడ్డారు కాబట్టి. మీరు ఎవరి మీద ఆధారపడ్డారు? మాట్లాడితే నాకేటండి అంటున్నారా? డబ్బు మీద ఆధారపడ్డారా? కొంతమంది చూడండి, నాకేటమ్మా, నాకేంటి బ్యాంకులో పది లక్షలు ఉన్నాయి, వడ్డీ తెచ్చుకుని బ్రతికేస్తున్నాను నేను, నాకేంటి అన్నట్లుగా ఉంటారు. అంటే ఎవరి మీద ఆధారపడ్డది? డబ్బు మీద. మరికొందరు ఉన్నారు, ఏం పర్వాలేదమ్మా, నాలుగు ఎకరాలు ఉంది నాకు, ఆ చిత్తి డబ్బులు వస్తూ ఉన్నాయి, దాని మీద బ్రతికేస్తున్నాను నేను, ఏం పర్వాలేదు. ఈమె దేని మీద ఆధారపడ్డది? నాలుగు ఎకరాల పొలం మీద ఆధారపడ్డది. అంటే కొంతమంది డబ్బు మీద, కొంతమంది పొలాల మీద, కొంతమంది ఇంటి మీద, కొంతమంది మనుషుల మీద, మరికొందరు ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఆధారపడి జీవిస్తూ ఉన్నారే కానీ దేవుని మీద ఆధారపడి జీవించట్లేదు చాలామంది. నాకేంటి దేవుడు ఉన్నాడు, నాకేం పర్వాలేదులే అనాలి. నాకేంటి డబ్బు ఉంది, నాకేంటి పొలం ఉంది, నాకేంటి బంగారం ఉంది, నాకేంటి నాలుగు ఇల్లులు ఉన్నాయి, రెంట్ వస్తూ ఉంది, బ్రతికేస్తున్నాను, నాకేంటి అన్నట్లుగా కదా మనం బ్రతికేది, అన్నట్లుగా కదా మనం మాట్లాడేది. నాకేంటి, నా దేవుడు ఉన్నాడు, నాకు కావలసినవన్నీ నా దేవుడు నాకు ఇస్తాడు, అలా మాట్లాడాలి. ఒక రోజున నాతో ఒక ఆమె ఒక మాట అన్నారు, పాస్టర్ గారా నాకేంటండి ఆరుగురు మనవళ్ళు ఉన్నారండి అని అంది.
నాకు భయం వేసింది. అంటే మనవాళ్ళ మీద ఆధారపడ్డదేమే అనేసి నాకు భయం వేసింది. అయితే ఏమేం మాట్లాడలేదు నేను. నాకైతే దేవుడు ఉన్నాడమ్మా అనేసి మనసులో అనుకున్నాను నేను, ఆమెతో అనలేదు. కానీ ఓకే, ప్రార్థన చేశాను, వచ్చేసాను. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇంటికి వెళ్తే ఏమండి మరి చేతికి కట్టుంది, కుర్చీలో కూర్చొని ఉంది. ఏమ్మా ఏమైంది అని అంటే, ఏమీ లేదంటే పైపు దగ్గర జారి పడిపోయానండి, చెయ్యి ఇరిగిపోయిందండి. మరి నాకు ఆరుగురు మనవళ్ళు ఉన్నారు కదా, ఎవరి దగ్గర తీసుకెళ్ళినా చేర్చుకోలేదండి నన్ను. ఆడు చేర్చుకోలేదు, ఈడు చేర్చుకోలేదు, ఈడు చేర్చుకోలేదు, ఆరుగురు మనవళ్ళు కూడా ఒక్కరు కూడా చేర్చుకోలేదండి. పాస్టర్ గారు మనకు దేవుడేనండి, దేవుడే చూశాడండి నన్ను, మనవళ్ళని చూడలేదండి, నాకు దేవుడేనండి అంతా దిక్కు అని అప్పుడు అంది. ఈ మాట అప్పుడే ఉంటే ఈ గొడవంతా వచ్చేది కాదు కదా, ఈ చెయ్య ఇరిగిపోయేది కాదు కదా. అంటే కొంతమంది ఎలా ఉంటారు అంటే, నాకేటండి, నాకు జాబ్ ఉంది కదా, నెలకొచ్చి డెబ్బై వేలు వస్తుంది కదా, నాకేం పర్వాలేదు, నాకు జాబ్ ఉంది, నాకేం పర్వాలేదు, గవర్నమెంట్ జాబ్ ఉంది, నాకేం పర్వాలేదు, పలానా వెహికల్ ఉన్నది, నాకేం పర్వాలేదు అన్నట్లుగా చాలామంది ఉంటారు. నువ్వు దేని మీద ఆధారపడుతున్నావు? ఒక్కొక్కసారి దాన్నే దేవుడు తీసేస్తాడు. ఎందుకో తెలుసా? నువ్వు దేవుని మీద ఆధారపడాలని. నీ కొడుకుల మీద నువ్వు ఆధారపడకు, నీ మనవల మీద నువ్వు ఆధారపడకు, లేదా నీ భార్య మీద కానీ, నీ భర్త మీద కానీ, నీ తల్లిదండ్రుల మీద కానీ, నీ అత్త మామల మీద కానీ, ఎవరి మీద ఆధారపడకు. ఆఖరికి నీ మీద కూడా నువ్వు ఆధారపడకు, దేవుని మీదే ఆధారపడు. దేవుని మీద నువ్వు ఎప్పుడైతే ఆధారపడతావో నిశ్చయముగా దేవుడు దీవిస్తాడు, నిశ్చయముగా నిన్ను వర్ధిల్లింపజేస్తాడు, నిశ్చయముగా ఎదిగింపజేస్తాడు, నిశ్చయముగా ఆయన నీకు సహాయం చేస్తాడు. కాబట్టి దేవుని మీద ఆధారపడ్డ వ్యక్తిగా నీవు ఉండు, నీ జీవితం బాగుంటుంది. దేవుని మీద ఆధారపడ్డ వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నీ బ్రతుకు బాగుంటుంది. అంతేగాని ఏం పర్వాలేదండి, డాక్టర్ గారు ఉన్నారు, ఫ్యామిలీ డాక్టర్ చాలా మంచి ఆయనండి, ఆయన ఎలా చెయ్యేస్తే తగ్గిపోతుందండి, అని ఏ ట్యాబ్లెట్ ఇచ్చినా తగ్గిపోతుందండి, ఏం పర్వాలేదు నాకు చూసే డాక్టర్ ఉన్నాడు కదా అని అంటారు. డాక్టర్ మీద ఆధారపడద్దు. డాక్టర్లకు లొంగలేని రోగాలు కూడా ఎన్నో ఉన్నాయి. పోనీ అధికారం మీద కూడా ఆధారపడడానికి వీల్లేదు. ఏం పర్వాలేదండి, గ్రామానికి ఉన్న ప్రెసిడెంట్ గారు నాకు బాగా తెలుసండి, ఏదన్నా లోను రాయమంటే రాస్తాడండి ఆయన, నాకు నాకేం పర్వాలేదండి, మంచి అధికారం ఉన్నాడు నాకు తెలుసు బాగానే అనద్దు. ఎందుకంటే ఆయన కూడా మనిషే. దేవుడు గాని ప్రేరేపణ ఇవ్వకపోతే ఆయన నీకు రాయడు ఆ లోను. ఆ లోను ఆయన రాయాలంటే మొదటిగా నువ్వు దేవుని మీద ఆధారపడాలి.
డాక్టర్ల మీద ఆధారపడకూడదు, అధికారుల మీద ఆధారపడకూడదు, ఆఖరికి నీ మీద ఆధారపడకూడదు. మనిషే పుట్టిన ఏ వ్యక్తి మీద కూడా ఆధారపడకుండా నీవు ఉండాలి. దేవుని మీదే ఆధారపడి నడిస్తే నిశ్చయముగా దీవిస్తాడు ఆయన, నిశ్చయముగా వర్ధిల్లింపజేస్తాడు ఆయన, నిశ్చయముగా ఎదిగింపజేస్తాడు ఆయన. నిన్ను వదిలేసే దేవుడు కాదాయన, నిన్ను మర్చిపోయే దేవుడు కాదాయన అని జ్ఞాపకం చేసుకుని నీకు కావలసిన ప్రతి ఏమీ కలగజేస్తాడు ఆయన. ఆయన కృపతో నిన్ను నిలబెట్టి నడిపిస్తాడు ఆయన, నిలబెట్టి నడిపిస్తాడు. అటువంటి కృప నీ మీద ఉంచుతాడు ఆయన. నువ్వు అనుకుంటున్నావు కదా, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు వస్తాడు, వాగ్దానం నెరవేరుస్తాడు ఆయన, వస్తాడు ఆయన, ఎదురు చూస్తున్నావు కదా, నిశ్చయముగా ఆయన వస్తాడు ఆయన, నీకు ఇచ్చిన మాట నెరవేరుస్తాడు ఆయన. నీకు అప్పుడప్పుడు జ్ఞాపకం కూడా చేస్తూ ఉన్నాడు కదా, ఇదిగో ఇది నీ వాగ్దానం, దీని గురించి ప్రార్థన చెయ్యి, దీని గురించి ఏది ముందుకు సాగు, ఎప్పుడు నీ మనసులో పెట్టుకో, ఇలాగ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు కదా దేవుడు. ఆయన నీకు సహాయం చేస్తాడు, నీ వాగ్దానాన్ని ఆయన నెరవేరుస్తాడు. అయితే నీవు మాత్రం దేవుని మీదే ఆనుకుని ఉండు, నీవు మాత్రం దేవుని మీదే ఆధారపడి ఉండు. అప్పుడు నీ జీవితం బాగుంటుంది. అంతేగాని లేదంటే పలానా మనిషి అండి, లేదంటే పలానా అధికారండి, లేదంటే పలానా ప్రెసిడెంట్ గారండి, లేదంటే పలానా డాక్టర్ గారండి, నాకేం పర్వాలేదండి, ఏం పర్వాలేదండి, నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారండి, వాళ్ళు చూసేసుకుంటారండి నా జీవితాన్ని, వాళ్ళే మంచిగా నడిపించేస్తారండి. ఖచ్చితంగా పడిపోతాం, ఖచ్చితంగా బాధపడతాం. దేవుణ్ణి కాదని దేవుని స్థానంలోనికి ఎవరిని తీసుకుని వచ్చినప్పటికీ వారు నిన్ను చూడరు. వారు నిన్ను చూడాలంటే దేవుని మీద ఆధారపడి ముందుకు నడవాలి. అప్పుడు నీ జీవితం బాగుంటుంది. అప్పుడు ఆయన వర్ధిల్లింపజేస్తాడు. అప్పుడు నీ జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన పాదాల దగ్గరుండి ఆయనకు ప్రార్థన చేసే వారిగా ఉంటే నిశ్చయముగా దీవిస్తాడు ఆయన. మర్చిపోడు ఆయన. నువ్వు చేసిన ప్రార్థనలన్నీ మర్చిపోతాడు ఆయన. నువ్వు చేసిన ప్రార్థనలన్నీ వదిలేస్తాడు ఆయన. నువ్వు చేసిన ప్రార్థనలన్నీ వినకుండా ఉంటాడు ఆయన? కాదే. నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకు జవాబిస్తాడు ఆయన. నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకు ఆయన జవాబిచ్చి నీకు కావలసిన ప్రతి ఈవి కలగజేస్తాడు ఆయన. వదిలేసే దేవుడు కాదు మన దేవుడు. పట్టించుకోకుండా నెట్టేసే దేవుడు కాదు మన దేవుడు.
ఆయన హత్తుకొని నిన్ను ఎదిగింపజేస్తాడు. ఆయన హత్తుకుని నిన్ను హెచ్చింపజేస్తాడు ఆయన. కాబట్టి మనమంతా కూడా ఆయన మీదే ఆధారపడి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభించండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపా క్షేమములు మెండుగా కలగచేయండి. నిజమే ప్రభువా, మీ మీదే ఆధారపడాలి, ఎవ్వరి మీద ఆధారపడకూడదు ప్రభువా. అధికారులు కానివ్వండి, కుటుంబం కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, అది ఎవరైనా కానివ్వండి, ఎవరి మీద ఆధారపడకుండా ఉండి మీ మీదే ఆధారపడాలి ప్రభు. మరి ఇట్టి వాక్యము మాకు బోధించినందుకు వందనాలు, స్తోత్రములు. మీరు బోధించినట్లుగా మేము నడవాలని మాకు సహాయం చేయండి. అలా నడవడానికి మాకు సహాయం చేయండి. మీ ఆత్మను తోడుగా ఉంచండి. మీ దీవెన ఆశీర్వాదములు మెండుగా కలగచేయండి. ఇదిగో ఈ ప్రార్థనలో ఎందరైతే ఏకీభించారో వారందరినీ దీవించండి, వారందరినీ బలపరచండి. ప్రతి సమస్య నుండి విడుదల కలగచేయండి. ప్రతి రోగము నుండి స్వస్థత కలగచేయండి. మీ కృపతో నింపి నడిపింపచేయండి. మీ అభిషేకముతో నింపి నడిపింపచేయండి. మీ దీవెన ఆశీర్వాదములు మెండుగా కలగచేయమని ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.